ఆపెట్టి ఆపెట్టు.
తింటుంది.
గడ్డి తింటుందా?
అవును.
ఆపెట్టు. ఆ ఎలాగంటది?
One, two,
అబ్బా, రే నువ్వు తినకు గడ్డి. గున్వి అత్తయ్య వీడి నోట్లో పెడుతున్నాడు. బాగుందా? టేస్ట్ బాగుందా?
హలో అండి, నమస్తే. Welcome back to our channel Ma Penki abbayilu. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీలో చాలా మంది కల్లం అనే పేరు కూడా వినుండారు కదా, విలేజ్లో ఉండే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. ఈ రోజు నేను మీకు మా కల్లం ఆవులు చూపిస్తాను రండి. ఇక్కడ ఒకసారి మొత్తం చుట్టూ చూడండి. ఆవులు, చెట్లు, గడ్డి కుప్పలు, ఎక్కడ చూసినా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది కదా. ఇక్కడ ప్రతి ఫ్యామిలీకి ఒక సొంత ఇంటితో పాటు ఒక సొంత కల్లం, ఆవులు ఖచ్చితంగా ఉంటాయండి. ఇదిగోండి, ఇదే మా కల్లం. చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇది ఆవుల్ని ఉంచడానికి ఒక స్పెషల్ ప్లేస్ అన్నమాట. అలాగే పండించిన పంటను కూడా ఈ కల్లంకి తెచ్చి ఇక్కడే ఉంచుతారు. మేము ఎక్కువగా వరి జొన్నలు పండిస్తామండి. ఆ వరి ధాన్యాన్ని, జొన్నల్ని ఎండబెట్టాలన్నా ఇక్కడే ఎండబెడుతూ ఉంటారు. మేము టూ వీక్స్కి ఒకసారైనా మా ఊరు వస్తుంటామండి. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మా పిల్లలు ఇక్కడ ఖచ్చితంగా టైం స్పెండ్ చేస్తారు. ఇదిగో ఇది మా ఆవే. దీనికి టూ మంత్స్ బ్యాక్ పెయ్యి పుట్టింది. ఆ పెయ్యి లోపల షెడ్ లో ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఏం తింటుంది గున్వి?
బుద్ధి పిల్ల గడ్డి తింటుంది.
దా, ఆపెట్టి ఆపెట్టు. గడ్డి తింటుందా?
అవును, బుద్ధి పిల్ల గడ్డి తింటుంది.
ఆపెట్టు. సరే, పెయ్యికి ఆపెట్టు. వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
వరమ్మ అదిగో అక్కుంది అమ్మ.
ఎక్కడుంది? అక్కడుందా?
అవును, అక్కుంది అమ్మ.
ఇక్కడ చూసారా, మా చిన్నోడి ఫస్ట్ బర్త్డే ఫ్లెక్సీ. మా మాయ గారు మనవని రోజు చూడొచ్చని ఇక్కడ ఇలా సెట్ చేశారు. ఇక్కడ ఎక్కువ టైం ఉండేది మా మాయ గారే. ఇదంతా ఉదయం సాయంత్రం క్లీన్ చేయడం, ఆవులకి టైం ప్రకారం కుడితి మంచినీళ్ళు పెట్టడం, ఇంకా వాటికి పాలు తీయడం, సాయంత్రం పూట గడ్డి కోసి తీసుకురావడం, ఇదంతా చాలా కష్టమైన పని అండి.
ఆపెట్టమ్మా, పెయ్యికి ఆపెట్టు.
చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఈ ఆవుల పని.
అది
ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంత పర్వాలేదు. అదే వర్షాకాలంలో అయితే ఇంకా మా మాయ కాళ్ళు అయితే వరిచిపోతాయి. వీటిని చాలా కేర్గా చూసుకుంటారు. సిటీల్లో అయితే ఆవుల్ని పాపం ఎవరు పట్టించుకోక ఎండకి వానికి అవి బయట రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ విలేజ్ లో అలా కాదు. వీటిని కూడా వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్స్ లా చూసుకుంటారు. ఇంకా సంక్రాంతి పండుగ కనుమ రోజు అయితే వాటిని పూజిస్తారు కూడాను.
ఆ ఎలాగంటది?
One, two, three, four,
అబ్బా, బొగ్గలు ఎందుకు పట్టుకుంటున్నావు? ఎండలోకి ఎందుకు వెళ్తాడా?
five.
ఎండలోకి ఎందుకు వెళ్తాను?
ఐదు ఉన్నాయి అమ్మాయిలు.
ఆ అమ్మలు ఎన్ని ఉన్నాయి?
ఐదు ఉన్నాయి అమ్మలు.
ఐదు ఆవులు ఉన్నాయా?
అవును.
ఏ చేస్తున్నాయి అవి?
నీ పెట్టాను.
నువ్వు పెట్టు.
శశి నువ్వు పెడితే తింటుంది.
తిన్నురా తిన్నురా.
ఆపు తిను.
ఓపుతేను.
గున్ను నువ్వు పెట్టినానా? నువ్వు పెట్టు ఆపు.
గుండు పేటలు.
దూరంగా వెళ్ళిపోతుంది గున్ను, భయపడుతుందిరా, బెదరగొట్టేస్తున్నారు ఎదురు. ఏ నువ్వు తినకు గడ్డి గున్వి. అత్తయ్య వీడి నోట్లో పెడుతున్నాడు. బాగుందా? టేస్ట్ బాగుందా? పెట్టు పెట్టు.
అప్పట్లో అయితే ఆవుల్ని శాలల్లో ఉంచేవారు, ఇప్పుడైతే ఇలా షెడ్లు కట్టి వాటిలో ఉంచుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే రోజు ఉదయం సాయంత్రం ఈ షెడ్ని క్లీన్ చేస్తారు కదా, అప్పుడు తీసిన పేడ గడ్డినంతా ఒక దగ్గర వేస్తారు, దాన్ని గతం అంటారు. ఈ తరువాత పొలానికి ఎరువులా కూడా యూజ్ అవుతుందండి. దీన్ని చూసారా? ఇది పొలాన్ని దున్నేటప్పుడు ట్రాక్టర్కి పెట్టే వీలండి. మేము దీన్ని ఆవుల్ని కట్టడానికి వాడుతున్నాం. చాలా వెయిట్ ఉంటది, ఆవులు మరి ఎక్కడికి కదలలేవు. మా కళ్ళమే కాదండి, ఇక్కడ మా రిలేటివ్స్ అందరి కళ్ళాలు ఇలా పక్క పక్కనే ఉంటాయి.
ఎలా ఎక్కిపోతావు?
ఎక్కేలి మీదకి పాలు తీద్దామా ఆవుకి? పాలు తీద్దామా? పెయ్యాలు కరుస్తుందే.
అరుస్తుందా? పాలు తీస్తావా నువ్వు శశి? ఆవుకు పాలు తీస్తావా? తీస్తావా? నీకొచ్చా నాన్న? నీకొచ్చా? వచ్చా?
మా బొడ్డోడు అన్నట్టు ఈ బుజ్జి పెయ్యకి పాపం బాగా ఆకలేసినట్టుంది. వాళ్ళ అమ్మని తీసుకురాగానే ఎంత స్పీడ్గా పాలు తాగేస్తుంది చూడండి.
అది అందుకే దగ్గర ఉండాలి. ఆవుకి ఆకలేస్తుందంట. అరే క్యాన్ పట్టుకుని వచ్చేస్తున్నావేరా? ఏ క్యాన్ పట్టుకుని వచ్చేస్తున్నావే? బా బాబాయ్కి ఇవ్వరు, బాబాయ్కి ఇవ్వు, బాబాయ్ ఆవుకు పాలు తీస్తారంట.
తీసా పాలు ఏవే?
వీడియో మొత్తం ఒక్కసారే తీయడం అవ్వలేదు, అందుకే డ్రెస్సులు చేంజ్ అయ్యాయి. మేము కూడా క్యాంప్ నుండి ఇప్పుడే వచ్చాము. ఈ రోజు మా మాయ గారి డ్యూటీ మా హస్బెండ్ తీసుకున్నారు. ఇప్పుడు టైం ఈవినింగ్ సిక్స్ అయింది, అందుకే కొంచెం లైట్ కూడా ఫెయిల్ అయిపోయింది. మా హస్బెండ్ మల్టీ టాలెంటెడ్ అండి, విలేజ్ లో పుట్టి పెరిగారు కదా, మాక్సిమం అన్ని పనులు చేయగలరు.
ఒరే నువ్వు వేట కాల్ దగ్గర ఉంటున్నావు, ఇటు రారా.
సో మా కల్లం ఆవులు అన్ని చూసారుగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది, అలాగే నాకు కూడా ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఈ ఛానల్ ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. మిగిలిన వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్ కింద వస్తుంటాయి. So thanks for watching. Bye bye.